First programme.
విదసం ఐక్యవేదిక పత్రికా ప్రతినిధుల సమావేశంలో పాల్గొన్నటువంటి నేను కన్వీనర్ డాక్టర్ బూసి వెంకట్రావు, వీరు సలహాదారు ఎస్ఆర్ వేమన, సహాయ కన్వీనరు తోటద సుధాకర్ గారు, మరో సహాయ కన్వీనరు బల్లా కుమార్ గారు, సామ్యుల్ గారు, ఊలా భాస్కర్ గారు, మందా శ్రీని గారు, ఓంకార్ గారు, పాల్తేడు శ్రీనివాస్ గారు. విదసం ఐక్యవేదికకు సంబంధించి మీకు అందరికీ ప్రత్యేకించి ఇంట్రడక్షన్ అవసరం లేదు. గత ఐదేళ్లుగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక సమస్యల మీద క్షేత్రస్థాయి నుండి ఢిల్లీ స్థాయి వరకు ప్రజా సమస్యలని పాలకుల దృష్టికి తీసుకువెళ్ళటమే కాకుండా కోడికత్తి కేసు, వీధి సుబ్రహ్మణ్యం, లేదంటే వెంకటాయపాలెం శిరోమండనం, దళితుల పథకాలు, మణిపూర్ ఘటన, ఇటువంటి ఘటనల మీద సమరశీల పోరాటం చేస్తుంది. అనేక సమస్యలకి పరిష్కారం కూడా తెచ్చుకోగలిగింది. ఈ ఐదేళ్ల కాలంలో మేము చేసినటువంటి ఈ కార్యకలాపాలు ఏమి చూపిస్తున్నాయంటే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ మనల్ని పరిపాలిస్తున్నటువంటి పాలకులు ప్రజా కంటక పాలకులుగా మారారు. వీళ్ళని ఖచ్చితంగా గద్దె దింపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రజలను చైతన్యవంతం చేస్తూ వచ్చాం. అయితే ఆ సమయం రానే వచ్చింది. ఇవాళ మనం ఎన్నికల కోడ్లో ఉన్నాం. మే పదమూడవ తేదీన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అటు కేంద్రంలో బీజేపీని, రాష్ట్రంలో వైసీపీని ఉంచాలా తుంచాలా అని చెప్పి నిర్ణయాన్ని ప్రకటించబోతా ఉన్నారు. ఈ నేపథ్యంలో విదసం ఐక్యవేదిక తన రాజకీయ పందాన్ని మీ ద్వారా మా శ్రేణులకి, అలాగే అభ్యుదయవాదులకి, ప్రజాస్వామ్యవాదులకి చేరవేయాలని చెప్పి మిమ్మల్ని మేము పిలిచాం.
ఏమండి? అదే పదిహేను నుంచి ప్రోగ్రామ్ ఉంది చూసారా? జనసేన కళామందిర్ కళామందిర్ దగ్గర శ్రీముఖి. అంతగా ఇదే మాట్లాడుతున్నారు జనసేన.
ఇవాళ కేంద్రాన్ని పరిపాలించినటువంటి భారతీయ జనతా పార్టీ,
అది వేసేయండి, అది వేసేయండి, వేసేయండి.
రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి జగన్ పార్టీ, ఈ ఇద్దరు కూడా ఒకే దారిలో వెళ్తూ ఉన్నారు. కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం నిస్సిగ్గుగా, భయం లేకుండా ఒక భయంకరమైనటువంటి ప్రకటన చేసింది. మాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి, ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తామన్నారు. ఇవన్నీ గతం వరకు రహస్యంగా ఉండేవి. ఆర్ఎస్ఎస్ వాళ్ళు తన రహస్య ఎజెండాలో భాగంగా ఉండేది. కానీ ఈవేళ అనంత్ కుమార్ హెగ్డే అనేటువంటి ఎంపీ ఈ ప్రకటన చేశాడు. ఆయన ఒక్కడే చేశాడని మేము అనట్లా, ఇది ఖచ్చితంగా బీజేపీ చేసిన ప్రకటన. ఇప్పటికే రాజ్యాంగానికి అనేక తూట్లు పడిచారు, మత సామరస్యాన్ని లేకుండా చేశారు. ఈ దేశంలో క్రిస్టియన్, ముస్లిం, దళితులు, ఆదివాసీలకి బతకటానికి చోటు లేకుండా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇంకా మణిపూర్లో మారణ హోమం, అనేక చట్టాల్లో మార్పులు, తద్వారా ఈ దేశం మూలవాసులైనటువంటి దళితులు, ఆదివాసీలు, ముస్లింలు, క్రైస్తవులు సెకండరీ సిటిజన్గా మారిపోయి ఉంటే నువ్వు హిందువుగా ఉండు, లేకపోతే దేశం విడిచి వెళ్ళిపో అనేటువంటి అల్లరి మూకలు పేటరేగిపోయేటువంటి పరిస్థితి నెలకొంది.